నమస్తే, welcome to hit T V. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణ గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి అనేక విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురు.
నమస్కారం అమ్మా చాందిని.
బాగున్నారా గురుగారు?
బాగున్నానమ్మా.
గురుగారు, two thousand twenty six new year వస్తుంది. మరి ఈ ఇయర్ లో ఎవరెవరికి ఎలా ఉండబోతుంది అంటారు? ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
ముందుగా మనం ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి మన ప్రేక్షకులకి, మన ఫాలోవర్స్కి అందరికీ కూడా మనము నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్దాం. అలాగే ఈ సంవత్సరం అంతా కూడా మనకి శని వక్రించి మీన రాశిలో ఉంటాడు. ఫిబ్రవరి పదమూడో తేదీ రెండు వేల ఇరవై ఆరులో మేషరాశిలోకి వస్తాడు.
ఓకే.
మళ్ళీ ఆ తర్వాత జూలైలో మళ్ళీ వెనక్కి మీన రాశిలోకి వెళ్ళడం, మళ్ళీ అక్టోబర్లో రావడం, ఇలా ఉంటుందన్నమాట శని ట్రాన్సిట్. ఇక గురుడు వచ్చేసరికి మిథున రాశి నుంచి రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత కర్కాటక రాశిలోకి వస్తాడు.
ఓకే.
నవంబర్ ఇరవై ఐదో తేదీ తర్వాత రాహువు కుంభరాశిలో ఉన్నటువంటి రాహు మకరంలోకి, సింహరాశిలో ఉన్నటువంటి రాహువు కర్కాటక రాశిలోకి జరుగుతాయి. ప్రధాన గ్రహాలు ఇవి.
ఓకే.
అలాగే ఇతర ప్లానెట్స్ని మనం ఆధారంగా చేసుకొని మనం చూసినప్పుడు మేషరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది. ఈ ఏలినాటి శని వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మేషరాశి వాడికి బాగుందని మనం చెప్పాలి.
ఓకే.
అలాగే వృషభ రాశి వారికి ఫిబ్రవరి తర్వాత ఏలినాటి శని తగులుతుంది. కానీ ఫిబ్రవరి వారికి కూడా ఖర్చులు అధికంగా ఉన్నప్పటికీ కూడా వీళ్ళ రాశి కూడా బాగుంది అని చెప్పాలి. అలాగే మిథున రాశిని మనం తీసుకున్నప్పుడు ఈ మిథున రాశి వారికి ఇప్పుడు ప్రస్తుతం బాగుండలేదు. జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు. ఆ దాటిన తర్వాత గురు బలము అనేటటువంటిది బాగా పెరుగుతుంది కాబట్టి అప్పటి నుంచి బాగుంటుంది, మీడియంగా ఉంది అని చెప్పాలి.
Okay. ఓకే.
కర్కాటక రాశికి అష్టమ రాహు ఉన్నాడు. ఆ తర్వాత ఆయన సప్తమంలోకి నవంబర్ ఇరవై ఐదు దాటిన తర్వాత వస్తాడు కాబట్టి కర్కాటక రాశి వారి గురువు జన్మంలో ఉన్నాడు కాబట్టి పెద్దగా బాగాలేదు అని చెప్పాలి.
ఓకే.
అలాగే సింహరాశి దగ్గరికి వచ్చేసరికి సప్తమంలో ఉన్నటువంటి రాహువు షష్ఠ స్థితిగతులు అవుతాడు నవంబర్ ఇరవై ఐదు దాటిన తర్వాత. అండ్ అష్టమ స్థానంలో ఉన్నటువంటి రవి మళ్ళీ ఈ యొక్క శని భాగ్యంలోకి ఫిబ్రవరి పదకొండు పదమూడు తర్వాత వస్తాడు కాబట్టి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సింహరాశి బాగుందని చెప్పాలి.
ఓకే.
ఇక కన్యా రాశి వారికి ఎక్స్ట్రాడినరీగా ఉంది. తులారాశి వారి దగ్గరికి వచ్చేసరికి గురువు భాగ్యాన్ని నుంచి కేంద్ర స్థానంలోకి వచ్చి రాజ్యస్థానంలోకి వచ్చినటువంటి ఈ యొక్క గురుడు మంచి ఫలితాలను ఇస్తాడు.
Okay.
ఇక వృశ్చిక రాశి వారి దగ్గరికి వచ్చేసరికి అర్ధాష్టమ రాహు రాహు బాగుపడతాడు నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత. శని మాత్రం అలాగే ఉంటాడు కాబట్టి బాగాలేదని చెప్పాలి. అష్టమ గురుడు ఉంటాడు.
Okay.
రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత భాగ్యంలోకి వస్తాడు.
Okay.
ఇకపోతే మనకి ఈ యొక్క ధనుస్సు రాశి ఇప్పుడు ప్రజెంట్ బాగాలేదు. సప్తమ స్థితిగతుడైనటువంటి గురుగ్రహం ఇంకా బలం పొందాలి, యావరేజ్గా ఉంది అని మనం చెప్పాలి. మకర రాశి దగ్గరకు వచ్చేసరికి బాగుంది. భర్తలకు కావాల్సినటువంటి ట్రాన్స్ఫర్లు, వీళ్ళకి కావాల్సిన ట్రాన్స్ఫర్లు, కోరుకున్న చోటకు ఉద్యోగాలు ఇవి బాగున్నాయి.
కుంభరాశి ఏలినాటి శని జరుగుతుంది. నా జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం దాకా బాగుంటుంది. ఆ తర్వాత నుంచి షష్ఠ స్థితిగతుడు అవుతున్నాడు కాబట్టి మీకు గురుగ్రహం ఈ యొక్క కుంభరాశికి మీడియంగా ఉంది అని చెప్పాలి.
ఓకే.
మీనరాశికి బాగుంటుంది. ఏలినాటి శని జరుగుతున్నా సరే రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి బ్రహ్మాండంగా ఉంది. పంచమ స్థితిగతుడు అవుతున్నాడని చెప్పాలి.
గురుగారు, ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
తులారాశి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కోర్టుల చుట్టూ తిరగడమే.
ఓకే.
ఆదాయాలు పుష్కలంగా పెరుగుతాయి. ఆల్రెడీ కొంతమంది ఉద్యోగాలు పోయినాయి. అబ్బే అసలు ఉద్యోగాలు ఉన్నప్పుడు ఇలా పట్టుకోలేము, చేసే చిన్న జాబ్ అయినా అబ్బే మా ఆఫీసు మా ఆఫీసు అని చెప్పేసి తిరిగేసేవారు.
ఓకే.
ఇప్పుడు పోయిన తర్వాత బుద్ధిగా ఇంట్లో కూర్చుంటున్నారు. ఆ పిల్లల్ని కూడా బాగా చదువుకుంటారా, చిన్న చిన్న జీతాలు ఇస్తారు అని చెప్పడం మానేసి పర్లేదు పిల్లలకి ఎలా భరోసా ఇచ్చేసారంటే తులారాశి వాళ్ళంతా అబ్బాయి నేను సంపాదించేస్తున్నాను మీరు ఏం చదవక్కర్లేదు అన్నట్టు ఇచ్చేసారు.
<laughs> ఓకే.
ఇప్పుడు వీళ్ళ ఉద్యోగమే పీకింది. పీకిన తర్వాత ఏం చేస్తారు ఇప్పుడు? చదువుకోండి రాని ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. ఆ విధంగా తులారాశి వారి యొక్క పరిస్థితి ఉంది. అయితే భాగ్యంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన తర్వాత కేంద్రంలోకి వస్తాడు జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో. సో ప్రాబ్లం ఏమి లేదు. ప్రధానంగా ఈ యొక్క కోర్టు కేసుల్లో కొంచెం ఎక్కువగా తిరగాలి, వేరే ఊర్లకి వెళుతూ. డిసెంబర్ ముప్పై ఒకటి అనుకోండి, పాపం అందరూ పార్టీలు చేసుకుని అంతా ఎంజాయ్ చేస్తుంటే వీళ్ళు కోర్టుల చుట్టూ తిరుగుతారు అట్లా అనమాట.
అంటే ఏ విధంగా తిరుగుతారంటారు గురుగారు?
వాళ్ళ నాన్నల గురించి, వాళ్ళ తండ్రులు సెకండ్ సెటప్లు పెట్టుకుని వాళ్ళ పిల్లలు కానీ ఈ వీళ్ళ ఆస్తిని పాపం తులరాశి వాళ్ళకి సంబంధం లేకుండా వీళ్ళ ఆస్తిని ఆ సెకండ్ సెటప్లో పుట్టినటువంటి పిల్లలకి వాళ్ళు చదివించాలని చెప్పి ఒక బ్రోకర్ గాడికి, పనికిమాలిన బ్రోకర్ గాడికి, లిటిగెంట్ గాళ్ళకి స్థలం తాకట్టు పెట్టి సగం పొలం ఇస్తే మొత్తం పూర్తి పొలం మీద వాళ్ళ కేసులు వేయడం, పాపం వీళ్ళు ఇబ్బంది పడడం తులారాశి వాళ్ళు, ఇలాంటివన్నీ జరుగుతాయి.
నాన్నల గురించి, <laughs> ఓకే.
తర్వాత లాయర్ని పెట్టుకోవాలంటే లాయర్లు కూడా డబ్బులు ఎక్కువ అడుగుతారు కదా పాపం.
అవును.
అలా అన్ని విధాలుగా ఈ తులారాశి వాళ్ళకి ఖర్చులు అధికంగా ఉంటుంది. అలాగే కొంతమంది వారికి తులారాశి వారికి భర్తలకు ఆరోగ్య పరిస్థితి బాగుండదు. అంటే వాళ్ళ వ్యక్తిగత జాతకాలను బట్టి అనుకోండి, అందరికీ తులారాశి వాళ్ళకి అందరికీ ఇలా జరుగుతుందని కాదు. అటువంటి వాళ్ళు పాపం తులారాశి వాళ్ళు ఎప్పుడు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తిరిగేవారు. అలాంటిది ఇప్పుడు అన్నీ కూడా కష్టాలుగా హాస్పిటల్ చుట్టూ తిరగడం, ఇలా వీళ్ళు రకరకాలుగా ఉండడం అనేటటువంటి జరుగుతుంది. మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే.
అండ్ ఈ యొక్క తులరాశి వారికి అందరికీ కూడా అక్టోబర్ నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా వీళ్ళకి కేతువు లాభంలో ఉన్నాడు.
ఓకే.
కాబట్టి ఫారెన్ వెళ్ళడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అండ్ అట్లీస్ట్ ఉప్పు చేపల వ్యాపారం దగ్గర నుంచి సముద్రం ప్రొడక్ట్స్ అన్నీ కూడా వీళ్ళు సాధించడానికి ఎక్కువ, ఇటువంటి బిజినెస్ల్లో ఎక్కువ ధనం సంపాదించడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అండ్ కార్లు కొంటారు, స్థలాలు కొంటారు, ఇళ్ళు అద్దుకున్నటువంటి వాళ్ళు పెద్ద ఇళ్లలోకి మారుతారు. ఈ రకంగా మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా గౌరవాలే కాదు, ట్రాన్స్ఫర్స్ ఇలా కూడా జరుగుతాయి.
హ్మ్.
అండ్ ప్రమోషన్స్ కూడా వస్తాయి. అండ్ వీళ్ళని యాజమాన్యాలు వీళ్ళని గుర్తించడం అనేటటువంటి జరుగుతాయి.
హ్మ్. ఓకే.
అండ్ ఈ రాశి వారికి అందరికీ కూడా మనకి శత్రుపీడ ముందు ముందు పోతుంది.
ఓకే.
తర్వాత నవంబర్ ఇరవై ఐదో తేదీ దాటిన తర్వాత గురుకేతువులిద్దరు కలయిక వల్ల వీళ్ళకి ఏం జరుగుతుందంటే దేవుడి పైన కాస్త నమ్మకం సన్నగిల్లడము, మళ్ళీ భౌతిక వాసనల మీదకి వెళ్ళడము, దేవుడి భక్తి మారిపోయి మళ్ళీ రొమాంటిక్ లైఫ్ గడపడానికి వీళ్ళు ఆసక్తి చూపడము, ఇలాంటివన్నీ కూడా చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే బాధ్యతలు అన్నీ కూడా తీరిపోయిన తర్వాత వీళ్ళు హాయిగా రామకృష్ణ అని అనుకోవాల్సినటువంటి సమయంలో మళ్ళీ వీళ్ళు రొమాంటిక్ లైఫ్ అనేటటువంటిది వీళ్ళు స్టార్ట్ చేయడానికి, అంతే ముసలాళ్ళకి దసరా పండుగ అంటారు దాన్ని, అలాగే అయిపోవడం అనేటి ఇదే జరుగుతుంది.
హ్మ్. హ్మ్. జూలియట్స్ అయిపోతారు. హ్మ్. హ్మ్.
కాబట్టి మిగతా వ్యాపారాలు, కోల్డ్ స్టోరేజ్ వ్యాపారాలు చేసేవాళ్ళు లాటరీ టికెట్లు కొంటారు.
హ్మ్.
వాళ్ళు కూడా బ్లెస్ మీ గురుగారు, బ్లెస్ మీ గురుగారు అంటారు. మళ్ళీ వాళ్ళు కొనది కాకుండా గురుగారు టికెట్ కొన్నాం బ్లెస్ మీ తగిలేదాకా తగలాలని అని.
<chuckles> <chuckles> హ్మ్.
ఈ రకంగా ఈ తులారాశి వారికి కూడా ఆకస్మికంగా ధనలాభ అనేటటువంటిది కూడా ఉంది.
హ్మ్.
జాగ్రత్తగా లాభం వస్తుంది. కాకపోతే ఏంటంటే లాటరీల ద్వారా కాదు, మామూలుగా వీళ్ళ చుట్టాలు బంధువులు ఎవరో ఒకళ్ళు చనిపోవడం, దాని దాని తర్వాత నుంచి వాళ్ళకి ఎవరో ఒకళ్ళు ఇవ్వడము, తర్వాత ఆస్తులు అవి కలిసి రావడము, లేదా వీళ్ళు చేసుకున్నటువంటి వ్యాపారాల్లో బాగా కలిసి రావడము.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇలాగా పూర్వజన్మ పుణ్యం ఉంటేనే మనకి డబ్బులు వస్తాయి, లేకపోతే రావు.
హ్మ్. అవును.
కాబట్టి ఆ రకంగా వీళ్ళంతా కూడా వేయడం జరుగుతుంది.
హ్మ్.
కొత్త కొత్త వస్త్రాలు కొంటారు.
హ్మ్.
చిన్న చిత్తగా ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకు కూడా బ్రహ్మాండంగా అన్ని విధాలుగా బాగుంటుందన్నమాట.
హ్మ్.
స్లో డెవలప్మెంట్ అనేటటువంటిది వస్తుంది అందరికి కూడా.
హ్మ్.
అలాగే ఈ రాశి వారికి ఇప్పుడు ఈ కొన్ని చిక్కులు, శత్రుపీడ అనేటటువంటి కొన్ని చిక్కుల్లో వీళ్ళు ఇరుక్కోవడానికి అవకాశాలు ఉంటాయి అనవ అనవసరంగా.
హ్మ్. ఓకే.
ఇప్పుడు పంచమ రాహు ఉన్నాడు. పంచమ రాహువు మనకి నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు పిల్లలు వీళ్ళకి పిల్ల వీళ్ళ పిల్లలు వీళ్ళ మాట వినకుండా టెన్షన్స్ సృష్టించడము, అలాగే వీళ్ళందరూ కూడా అవతల వాళ్ళతో ఇదవడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది.
అవి ఎలాంటి పరిహారాలు గురువుగారు?
రాహు జపం చేయాలా, రాహు స్తోత్రాలు చదవాలా, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగున్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి ఆ శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగలాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళలో చేసుకోవడము, లేదా ఆ యొక్క మంత్ర జపాన్ని చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా వీళ్ళకి కలిసి వస్తుంది. రావి చెట్టు మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఉండాలమ్మా, సరిపోతుంది.
ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.